అందరికీ జై భీమ్. భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. ఇది భారతదేశ ప్రజలందరూ కూడా ఒప్పుకొని తీరాల్సిన విషయం, ఇందులో ఎటువంటి అనుమానం లేదు. అయితే ఈ మధ్య సోషల్ మీడియా ప్రకటనలు కావచ్చు, సోషల్ మీడియాలో భావ స్వేచ్ఛీకరణకు సంబంధించి, అంటే భావ స్వేచ్ఛీకరణ కూడా భారత రాజ్యాంగంలో ప్రతి పౌరుడికి ఉందని అంబేద్కర్ గారే రాశారు. దాన్ని అడ్డు పెట్టుకొని ఆ భారత రాజ్యాంగాన్ని రాసినటువంటి వ్యక్తిని, ఆ భారత రాజ్యాంగం ఇచ్చినటువంటి హక్కుల్ని ఉపయోగించుకుంటూ రాసినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి మీదనే అనుచిత వ్యాఖ్యలు చేస్తున్న పరిస్థితులు దేశంలో చాలా ఉన్నాయి. సో అంతేందుకు తెలంగాణలో, ఆంధ్రప్రదేశ్లో కూడా ఈ మధ్య కాలంలో మరీ ఎక్కువగా ఉన్నాయి. ఇక అంబేద్కర్ గారికి సంబంధించిన విషయాలన్నీ కూడా ఏ పార్టీలైనా కూడా, తెలంగాణ కావచ్చు, ఆంధ్రప్రదేశ్ కావచ్చు, భారతదేశంలో ఏ పార్టీలు ఏ రాష్ట్రాలు కూడా చిన్న చూపే చూస్తున్నాయి. ఎందుకంటే ఇప్పుడు చదువులు ఎక్కువైపోయినాయి కదా, విలువలు లేవు, రాజకీయానికి విలువలు లేవు, రాజకీయం ఎలా చేయాలో తెలియదు, కేవలం డబ్బు మీదనే బేస్ అయ్యి రాజకీయాలు చేస్తున్నారు, రౌడీయిజం మీదనే బేస్ అయ్యి రాజకీయాలు చేస్తున్నారు. కానీ రాజకీయం నేర్పినటువంటి వ్యక్తి ఒక రాజకీయమే కాదు, ఆర్థిక పరిస్థితుల్ని, ఫైనాన్షియల్ మ్యాటర్స్ని అన్నీ కూడా పుస్తక రూపంలో రాసినటువంటి వ్యక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. ఇది ప్రతి ఒక్కళ్ళు కూడా నమ్మి తీరాలి. మీరు నమ్మినా నమ్మకపోయినా ఇవన్నీ నిజాలే. అంతేకాదు, ప్రపంచంలోకెల్లా అతిపెద్ద లిఖితపూర్వకమైనటువంటి భారత రాజ్యాంగం మన రాజ్యాంగం. అది రాసింది ఎవరు? డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. కానీ ఈ మధ్య కాలంలో కొంతమంది ఏం చెప్తున్నారంటే, అంటే కొన్ని మనువాద సంస్థలు కావచ్చు, మనువాదానికి చెందినటువంటి కొందరు వ్యక్తులు కూస్తున్నటువంటి కూతలు అని చెప్పవచ్చు. ఏం మాట్లాడుతున్నారంటే, భారత రాజ్యాంగం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఒక్కళ్ళే కాదు, ఇంకా రాజ్యాంగ కమిటీలో ఉన్నటువంటి చాలామంది సభ్యులు రాశారన్నారు. ఎవరు రాశారో ఒక్కసారి పూర్తి స్థాయిలో పరిశీలించాలి. లిఖితపూర్వకమైనటువంటి రాజ్యాంగం రాసినటువంటి ఆ భారత రాజ్యాంగం మొత్తం మీద కూడా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి చేతి రాతే ఉంటుంది. ఎందుకంటే కమిటీ వేశారు, వాళ్ళు మాట్లాడుతున్నటువంటి కూడా నిజమే, కమిటీ మాత్రమే వేశారు. కానీ ఆ రోజున కమిటీలో ఉన్నటువంటి వారి వయసులు ఎంత మాత్రం ఉందో ఒకసారి గత చరిత్ర తెలుసుకోవాలి, ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాలి. ఎందుకంటే ఆ రోజున ఆ కమిటీలో నియమించినటువంటి వ్యక్తుల్లో ఒక్కళ్ళు కూడా 50 సంవత్సరాలు లోపు ఉన్నటువంటి వ్యక్తులు ఎవరు లేరు. అందరూ కూడా 60, 65, 70 సంవత్సరాలటువంటి వ్యక్తుల్ని సీనియర్ మోస్ట్ నాయకులు, అంటే అప్పుడు కాంగ్రెస్ పార్టీ కావచ్చు, కమ్యూనిస్ట్ పార్టీ కావచ్చు, పార్టీలు ఏవైనా కూడా అప్పుడు అందరూ కూడా చాలా పెద్ద వయసు రీత్యా చాలా పెద్ద పెద్దవారిని ఆ రాజ్యాంగ కమిటీలో నిర్ణయించారు. అది కూడా రాష్ట్రానికి ఒకళ్ళని ఇద్దరిని అట్లా నియమించడం జరిగింది. వాళ్ళందరూ కూడా వయసు రీత్యా కావచ్చు, అంటే హెడ్ క్వార్టర్ ఢిల్లీ కానీ ముంబై కానీ ఆ పరిస్థితులకి మిగతా రాష్ట్రాల నుంచి వచ్చే పరిస్థితులు లేకపోవటం వల్ల వాళ్ళు ఆ రాజ్యాంగ నిర్మాణానికి ఎటువంటి సహకారం అందించలేకపోయారు. సో దానివల్ల పూర్తి భారం బాధ్యతలన్నీ కూడా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి మీదే పడ్డాయి. అందువల్ల డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఆయన స్వతహాగా పూర్తి స్థాయిలో రాయటం జరిగింది. ఇంకా అది చాలా చిన్న మాట, ఎందుకంటే ఆయన రాసేదనేది చాలా చిన్న మాట, చాలా పెద్ద విషయాలు ఉన్నాయి. కానీ ఈ వీడియోలో వాటన్నిటి కూడా వివరించడానికి లెంత్ అయితే సరిపోదు. ఇంకా పూర్తి స్థాయిలో డేట్లతో కూడా మాట్లాడాల్సిన పరిస్థితులు ఉన్నాయి. కానీ ఇప్పుడు ఈ వీడియో లెంత్ ఎక్కువ అయిపోతాం. సో అందువల్లనే భారత రాజ్యాంగ దినోత్సవం ఈరోజు. సో ఈరోజు ప్రతి ఒక్కళ్ళు కూడా భారత రాజ్యాంగం అనంగానే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని గుర్తు చేసుకోవాల్సిన పరిస్థితులు ఉన్నాయి. మరి మనం గుర్తు చేసుకుంటున్నామా? గుర్తు చేసుకోవట్లేదు. కులానికి మతానికి అంటగడుతూ ఆయన్ని తక్కువ జాతి కింద చూస్తున్నారు. కానీ నిజానికి ఆయన పోరాటం చేసింది బీసీల కొరకు, మైనార్టీల కొరకు, మహిళల కొరకు ఆయన పోరాటం చేశాడు. ఈ విషయాన్ని ప్రతి ఒక్కళ్ళు కూడా గమనించాలి. అందుకే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాసినటువంటి బుక్స్ని, వాల్యూమ్స్ని ప్రతి ఒక్కళ్ళు కూడా చదవాలి. ఫస్ట్ ఏదో తీసుకెళ్ళి దగ్గర పెట్టుకోవడం కాదు. ఈ మధ్యకాలంలో కొంతమంది రాజకీయ నాయకులు మేము ఇన్ని వందల పుస్తకాలు చదివాము, ఇన్ని వేల పుస్తకాలు చదివాము అని చెప్పేసి రకరకాలుగా చెప్తూ ఉన్నారు. చదివితే మంచిదే, చదివి ఉండొచ్చు. చదివి దాన్ని అర్థం చేసుకునే మనస్తత్వం ఇంకోలా ఉంటుంది. అసలు బుక్ చదవటానికే ఇష్టం కలిగినటువంటి వాళ్ళ మనస్తత్వాలు ఇంకో రకంగా ఉంటాయి. అసలు చదవకుండానే భారతదేశ చరిత్ర మొత్తం మాకు తెలుసని సంకలగొట్టుకుంటూ, నేను చెప్తుంది నిజమండి, అస్సలు చదవకుండానే సంకల కొట్టుకుంటూ భారతదేశ చరిత్ర మొత్తం మాకు తెలుసు అని మాట్లాడేటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. అసలు జాతీయ జెండాని, భారతదేశాన్ని రూపురేఖలు మార్చాలని చూసేటువంటి వ్యక్తులు కూడా భారత రాజ్యాంగం గురించి, భారతదేశ చరిత్ర గురించి మాట్లాడే పరిస్థితులు నేడు కనిపిస్తూ ఉన్నాయి. మరి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఎటువంటి ప్రమేయం, ఎటువంటి ఒత్తిళ్లు లేకుండా ఆయన్ని భారత రాజ్యాంగం రాయడానికి ఆనాడు ఉన్నటువంటి నాయకులు సహకరించారు. కానీ కొంతమంది నాయకులు సహకరించారు, కానీ కొంతమంది పూర్తి వ్యతిరేక ధోరణిలో ఉన్నారు. అయినప్పటికీ నిజంగా చెప్పాలంటే కొన్ని వాస్తవమైన సంఘటనలు మాట్లాడుకోవాలంటే ఆ రోజున భారత రాజ్యాంగాన్ని రాసేటువంటి దమ్ము, ధైర్యం ఏ నాయకుడికి లేదు. సో అందువల్లనే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఆ రాజ్యాంగ రచనకి సరైన అర్హుడని ఆయనకి వ్యతిరేకంగా ఉన్నటువంటి నాయకులు కూడా ఆయన పేరే సెలెక్ట్ చేయడం జరిగింది. ఇవన్నీ కూడా మనకు ఎక్కడ దొరుకుతాయి అంటే పుస్తకాలు చదివితే దొరుకుతాయి, మనువాద భావజాలంతో ఆలోచిస్తే దొరకవు. సో ఈరోజు భారత రాజ్యాంగ దినోత్సవం. ప్రతి ఒక్కళ్ళు కూడా భారత రాజ్యాంగాన్ని గౌరవించాలి. మనకు ఫస్ట్ భారత రాజ్యాంగ పీఠిక అనేది ఒకటి ఉంటుంది. ఆ భారత రాజ్యాంగ పీఠిక చదివితే మ్యాక్సిమం భారత రాజ్యాంగంలో ఏముంటుంది అంటే నంబర్స్, ఆ సెక్షన్స్, ఆ ఆర్టికల్స్ మనకు తెలియపోయినప్పటికీ ఈ ఏదైతే రాజ్యాంగ పీఠిక ఉంటుందో ఆ రాజ్యాంగ పీఠికని బేస్ చేసుకొని రాజ్యాంగం ఓహో ఈ విధంగా ఉంటుందా, దీనికి సంబంధించి రాశారా, ఇలా ఉంటుంది అనేది ప్రతి ఒక్కరికి అర్థమవుతుంది. కనీసం ఇప్పటికైనా సరే భారత రాజ్యాంగం ఎలాగ చదవరు, ఆ రాజ్యాంగ పీఠికనైనా కూడా చదివి దాన్ని అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేస్తారనేది నా చిన్న ఈ వీడియో సారాంశం. సో మరొకసారి అందరికి కూడా భారత రాజ్యాంగ దినోత్సవ శుభాకాంక్షలు. జై భీమ్.